హాయ్ అండి, ఈరోజు మనం వంకాయ ఫ్రై చేసుకుందాము. ముందుగా ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీటెక్కాక ఎండుమిర్చి, పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాము. పసుపు వేసిన తర్వాత ముందుగానే కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకుందామండి. వంకాయ ముక్కలని బాగా మగ్గించుకుందాము.
వంకాయ కూర.
ఒక్కసారి మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత ఇంకా మూత పెట్టొద్దండి. మూత పెట్టి మగ్గించుకోవాలండి. తర్వాత మూత తీసి 1 స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ఉప్పు, ధనియాల పౌడర్ వేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే, రెడీ అయిపోయిందండి వంకాయ కర్రీ.